యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికలను పురస్కరించుకుని స్వీప్ 2025 అవగాహన కార్యక్రమం నిర్వహించారు. డిఆర్డీఓ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా ఎన్నికల అధికారి మరియు కలెక్టర్ హాజరై ఓటర్ చైతన్యంపై మాట్లాడారు. డబ్బులు, మద్యం, బిర్యానీ ప్యాకెట్లు లేదా ఇతర కానుకల కోసం ఓటును అమ్ముకునే పరిస్థితులు మారాలని, ప్రజలు స్వచ్ఛందంగా తమ ఓటు హక్కును వినియోగించాలని ఆయన చెప్పారు. ఇటీవల బొమ్మల రామారం మండలంలోని జలాల్పూర్ గ్రామంలో జరిగిన అవగాహన కార్యక్రమం తర్వాత ప్రజలు తమ ఇళ్ల ముందు మద్యం, డబ్బులకు ఓటు అమ్మము అంటూ బోర్డులు ఏర్పాటు చేయడం మంచి సంకేతమన్నారు. ఇదే మార్పు ప్రతి ఇంటి నుంచి ప్రారంభం కావాలని, మీ గ్రామాల్లో కూడా ఇలాంటి బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు.
అని పిల్లలు చెప్తే ఇంట్లో వినే పరిస్థితి కూడా ఉంటుంది. తల్లిదండ్రులు కరిగిపోతారు. ఆ చిన్న మనసులు, చిన్న హృదయాలతో చెప్తే పిల్లోడే చెప్పిండు మనం ఎందుకనే ఉద్దేశంతో ఉంటారు. అందుకనే పిల్లల్ని కూడా వాళ్ళకి ఓటు హక్కు లేకపోయినా సరే దీంట్లో మనం ఇన్వాల్వ్ చేసినాం. ఎందుకంటే వాళ్ళకి ఇప్పటి నుంచి కూడా అవగాహన రావాలి, ఓటు హక్కు వినియోగం చేసుకోవాలా, ఓటు హక్కు నమోదు కావాలా, ఎటువంటి ప్రలోభాలకు లొంగద్దని వాళ్ళకి తెలవాలి. ఇకపోతే మంచి కార్యక్రమాలు మనం మిగతా మండలంలో కూడా బొమ్మల రామారంలో చేస్తే డిఆర్డీ గారు చెప్పినట్టుగా వాళ్ళందరూ కూడా ప్రతిజ్ఞ తీసుకున్న తర్వాత ఓ జలాల్పూర్ గ్రామంలో చాలా మంది మహిళలు వాళ్ళ ఇంటి ముందు బోర్డులు పెట్టుకున్నారు. ఓటును అమ్ముకోం, మా ఇంటికి ఓటుని దానికోసం రాకండి, మద్యాన్ని దానికి దీనికి దేనికి కూడా ప్రలోభం లొంగము, సింపుల్ గా ఓటును అమ్ముకోం మేము అని బోర్డులు పలకల మీద రాసి ఒక కలర్ పేపర్ మీద రాసి పెట్టుకున్నారు. వాళ్ళందరికీ కూడా గట్టి చప్పట్లతోటి మన అభినందనలు తెలియజేయాలి. రేపొద్దున ఇంకో మీటింగ్ పెట్టినప్పుడు మీ వలిగొండ మండలంలో కూడా ఒక గ్రామం ఇట్లా చేసిరని చెప్పేటటువంటి అవకాశం కూడా కలగజేయాలి. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున అవగాహన చేసినాం, దానికి ఫలితం ఉండాలి. ఉట్టిగానే మీటింగ్లు పెట్టినాం, చెప్పినాం, పోయినాం, ఏదో జరిగింది అని కాదు, దానికి ఫలితం కావాలి. బొమ్మల రామారం మండలం మహిళా సంఘాలు తెలియజేశారు, రుజువు చేశారు. వారికి నా ధన్యవాదాలు, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఎందుకంటే ఒక్క రోజుకు